హలో అండి, ఇప్పటిదాకా మనం చూసిన బోట్ నెక్ డిజైన్స్ ఎలా ఉంటాయంటే ఫ్రంట్ బ్యాక్ రెండు హై నెక్లోనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఈ బ్లౌజ్ ఎలా అంటే back side boat neck, front side కొంచెం డీప్ అనమాట. సో దీన్ని ఏ విధంగా అయితే కట్ చేస్తారు, ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తారో అన్న ఫుల్ డీటెయిల్ వీడియో నేనైతే మీకు ఇప్పుడు ఇచ్చేస్తున్నాను, మీరు కూడా చూడండి. సో ఈ హ్యాండ్స్కి అయితే మనం ఏంటంటే ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ అనేవి పెట్టామన్నమాట. అండ్ బ్లౌజ్ లుక్ వచ్చేసి చూసారండి, చాలా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఏంటంటే ఇదిగోండి బోట్ నెక్ చాలా బాగా కుదిరిందనమాట. ఓకే అండి, ఇదైతే మనకి బోట్ నెక్ బ్లౌజ్ అండి. బోట్ నెక్ బ్లౌజ్ కూడా ఎలా అంటే back side full boat, front side ఎలా ఉండిద్ది అంటే మనకి నార్మల్ బ్లౌజ్ అయితే ఎలా ఉంటుందో అలా అనమాట. అంటే ఇది వన్ సైడ్ బోట్ అని చెప్పొచ్చు. నేనైతే ముందు ఫస్ట్ అయితే బ్యాక్ సైడ్ బోట్ నెక్ది క్యాలిక్యులేట్ చేస్తున్నాను అనమాట. అంటే బ్యాక్ సైడ్ పార్ట్ని ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తున్నాను. ఎప్పుడైనా కానీ క్లోజింగ్ అనేది ఎప్పుడు మన వైపే ఉండాలండి. సో ఇప్పుడైతే ఫస్ట్ మనకి ఇక్కడ కార్నర్లో మనకి ఈక్వల్గా ఉందో లేదో చూసుకొని, ఈక్వల్గా లేకపోతే ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకుందాము. ఈ విధంగా లైన్ అయితే మనం డ్రా చేసుకున్నామండి. ఫస్ట్ అయితే ఎప్పుడైనా కానీ మనం లెంత్ అనేది తీసుకోవాలి. మనకి లెంత్ ఎంతైతే ఉందో దానికి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టాలి, ఎందుకంటే పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఖర్చులోకి వెళ్తుంది కాబట్టి. సో ఇప్పుడు లెంత్ అయితే పెట్టాం కదండి, ఇక్కడ దీనికి ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము. ఇప్పుడు లెంత్ క్యాలిక్యులేట్ చేసిన తర్వాత మనకి వేస్ట్ సైజ్ అనేది మెజర్మెంట్ చేసుకోవాలన్నమాట. వేస్ట్ ఎంతైతే ఉందో దాన్ని 4 పార్ట్స్గా డివైడెడ్ బై చేసి మనమైతే వేస్ట్ పార్ట్ని అయితే మనం ఇక్కడ మెజర్ చేసేసుకుందాము. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ని మనం ఈ విధంగా 4 పార్ట్స్గా చేసి దీన్నైతే ఇక్కడ ఈ విధంగా ఫస్ట్ పాయింట్ మెజర్మెంట్ చేసుకున్నాము. అండ్ దీని తర్వాత 1 ఇంచ్ ఏంటంటే ఇక్కడ డాట్స్లోకి వెళ్తుంది కదండి, సో అందుకని ఇక్కడ ఒక 1 ఇంచ్ అనమాట. అండ్ ఇక్కడ మనం ఖర్చు పాయింట్ 1.5 అన్న ఇచ్చుకోవచ్చు, 1 అన్న ఇచ్చుకోవచ్చు, 2 అన్న ఇచ్చుకోవచ్చు. ఇక్కడ మన పర్సనాలిటీని బట్టి ఖర్చు పాయింట్ అనేది మారుతుంది. సో నేనైతే ఇక్కడ 2 అనేది మెజర్మెంట్ ఇచ్చేసాను అనమాట ఖర్చు పాయింట్. సో ఇక్కడ వరకు వేస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే నెక్ పార్ట్కి వెళ్ళిపోదాము. ఇక్కడ నెక్ పార్ట్ ఏంటంటే బోట్ నెక్ కాబట్టి మనకి షోల్డర్ లెంత్ ఎంతైతే ఉందో సేమ్ ఎగ్జాక్ట్గా అదే మెజర్మెంట్ మనము డివైడెడ్ బై 2 చేసేసుకొని ఎంతైతే వచ్చిందో దాన్ని ఫుల్ ఇక్కడ షోల్డర్ దగ్గర పెట్టేయాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా.
చెప్పాను కదండి ఇది బోట్ నెక్ అని. సో మామూలుగా మనకి ఎంత వచ్చిందంటే ఇక్కడ మనకి షోల్డర్ లెంత్ ఎంతైతే ఉందో ఎగ్జాక్ట్గా హాఫ్ చేసేసి దాన్ని అయితే ఈ విధంగా మెజర్ చేసేసుకున్నామండి. సో షోల్డర్ పార్ట్ అయితే మళ్ళీ చెప్తున్న షోల్డర్ పార్ట్ బోట్ నెక్ కాబట్టి మనకి షోల్డర్ మామూలుగా డీప్ నెక్ అయితే ఏం చేస్తాము అంటే షోల్డర్ని మనము ఎంతైతే వచ్చిందో దాన్ని డివైడెడ్ బై 2 చేసుకొని సన్నగా ఉన్న వాళ్ళకైతే -1.5 చేస్తాము, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే -1 ఇంచ్ చేసి ఎంతైతే వచ్చిందో అంత మెజర్మెంట్ ఇక్కడ పెడతాం. ఫర్ సపోజ్ మనకి షోల్డర్ పాయింట్ 16 అనుకోండి, 16 divided by 2 is equal to 8. 8 సన్నగా ఉన్న వాళ్ళకైతే మనం 1.5 ఇంచ్ దాకా తీసేస్తే అప్పుడు ఎంత వస్తుంది, 6.6. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి 1 పాయింట్ దాకా తీసేస్తే 7 అనమాట. ఆ విధంగా మైనస్ చేసి ఇక్కడ మనము క్యాలిక్యులేట్ అనే ఇక్కడ పాయింట్ అనేది చేస్తాము. ఇది బోట్ నెక్ కాబట్టి మనకి ఎంతైతే మెజర్మెంట్ వచ్చిందో షోల్డర్ పాయింట్ సేమ్ అంతే మెజర్మెంట్ ఇక్కడైతే పెట్టేసామన్నమాట. అండ్ వెంటనే షోల్డర్ అయిపోయిన తర్వాత మనం నెక్ పార్ట్ దగ్గరకు వచ్చేద్దాము. ఇది బ్యాక్ పార్ట్ అండ్ బ్యాక్ మొత్తం క్లోజ్ కాబట్టి మనం నెక్ ఇక్కడ ఎంత ఇచ్చాము, బ్యాక్ నెక్ని ఇక్కడ 5 అనే మార్క్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకుంటాం అనమాట. ఎందుకంటే మనకి నెక్ అనేది పట్టాలి కాబట్టి మనం నెక్ పాయింట్ ఇక్కడ 5 దగ్గర మార్క్ చేసుకున్నాము. బోట్ నెక్ అని చెప్పాను కదండి. సో ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి నెక్ కాబట్టి 2.5 దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకున్నాము. ఇక్కడైతే ఇప్పుడు ఏంటంటే మనం ఇట్లా స్క్వేర్ ఒక బాక్స్ అనేది డ్రా చేసేద్దాము. అయిపోయిన తర్వాత ఇలా ఆర్మ్ స్కేల్ ఉపయోగించి మనం ఈ విధంగా రౌండ్ అయితే ఇచ్చేద్దాం. ఇప్పుడైతే నెక్ పాయింట్ అయిపోయింది. ఇప్పుడు ఇంక మనం ఇక్కడ షోల్డర్ దగ్గర ఆర్మ్ రౌండ్ దగ్గర ఒకసారి చెక్ చేసేసుకుందాము. ఇక్కడ నుంచి మనం 7.5 ఇంచ్ దగ్గర మనము షోల్డర్ పాయింట్ అనేది పెట్టుకుంటాం అనమాట. ఇదైతే తెలుసు కదండి, బైసెప్ ఎంతైతే ఉందో దాన్ని డివైడెడ్ బై 2 చేస్తే ఆ విధంగా ఇక్కడైతే పాయింట్ అనేది పెట్టుకుంటాం అనమాట. సో ఆ విధంగా చూసుకుంటే ఇక్కడ 7.5 వచ్చిందనమాట. దీన్ని ఇక్కడ ఇట్లా స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేసేద్దాము. ఆ స్ట్రైట్ లైన్ డ్రా చేసినాక ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము. ఓకే అండి, ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాం అనమాట స్ట్రైట్ గా. ఇప్పుడు ఇక్కడ లైన్ అనేది డ్రా చేసాం కదండి. ఇప్పుడు ఏంటంటే ఈ విధంగా స్లాంట్ లైన్ అనేది ఒకటి డ్రా చేసేద్దాము. ఇక్కడ స్లాంట్ లైన్ ఎందుకంటే భుజాలు అనేవి జారకుండా ఉండడం కోసం ఈ విధంగా స్లాంట్ లైన్ అనేది డ్రా చేసాం అనమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనము అప్పర్ చెస్ట్ పాయింట్ని మెజర్ చేసేసుకుందాము. ఇప్పుడైతే అప్పర్ చెస్ట్ పాయింట్ ఈ విధంగా మార్క్ చేసేసుకుందామండి. ఇక్కడ అప్పర్ చెస్ట్ పాయింట్ మార్క్ చేసాము. ఇక్కడ నుంచి అయితే మనం ఇక్కడ ఖర్చు పాయింట్కి అయితే ఇచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే దీన్ని దీన్ని కలుపుతూ ఆర్మ్ రౌండ్ యూస్ చేసి ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము ఈ విధంగా. ఇప్పుడైతే మనం ఇక్కడ కరెక్ట్గా ఆర్మ్ రౌండ్ అనేది క్యాలిక్యులేట్ అయిందో లేదో చూసుకోవాలి. మనం ఇందాక ఇక్కడ స్లాంట్ లైన్లో ఒకటి గీసాం కదండి, అక్కడి నుంచి ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా మెజర్ అయిందో లేదో చూసుకోవాలన్నమాట.
ఆర్మ్ రౌండ్ కూడా మనకు కరెక్ట్గా మ్యాచింగ్ అయిపోయిందండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ అనేది క్యాలిక్యులేషన్ అయిపోయింది. సో ఇక్కడ నెక్ పాయింట్ ఇచ్చేసాము, షోల్డర్ పాయింట్ ఇచ్చేసాము. ఇప్పుడు ఏంటంటే డాట్ పాయింట్ కూడా ఇచ్చేద్దామండి. మనం ఎగ్జాక్ట్గా ఇక్కడ డాట్కి ఇచ్చాము కదా గ్యాప్, అక్కడి నుంచి టేప్ ఈ విధంగా పెట్టుకొని ఇలా హాఫ్ దగ్గర ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎక్కడైతే హాఫ్ ఉందో ఇక్కడ మనం ఒక పాయింట్ ఇచ్చేసేద్దాము. అండ్ ఇక్కడ నుంచి మనం లెంత్ అనేది ఇక్కడ నుంచి 3.5 అనేది మార్క్ చేసుకుందామండి. అండ్ ఇది ఇక్కడ అయిపోయింది. మనం ఇక్కడ నుంచి ఇక్కడ మనము 1 ఇంచ్ అనేది ఇచ్చాం కదా, సో అందుకని ఇక్కడ ముందుగానే హాఫ్ ఇంచ్ ఇక్కడ, హాఫ్ ఇంచ్ ఇక్కడ ఇట్లా చేసుకొని ఇప్పుడైతే ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము. మనమైతే ఇక్కడైతే లైన్ అనేది డ్రా చేసాము. అండ్ ఇక్కడ కూడా ఖర్చు పాయింట్ ఖర్చు పాయింట్ కలుపుతా లైన్ అనేది డ్రా చేసేద్దాము. బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడైతే వీటిని ఏంటంటే రూలర్ సహాయంతో మార్క్ చేసేసుకుందాము. ఇదిగోండి, రూలర్ సహాయంతో మనం అయితే ఈ విధంగా మార్క్ అనేది చేసేసుకున్నాము. ఇక్కడ రూలర్తో మనం రూల్ అయితే చేసేసుకున్నామండి. ఇంక ఇప్పుడైతే వెనక బ్యాక్ పార్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. దీన్ని అయితే టోటల్గా ఇప్పుడు కటింగ్ అనేది చేసేద్దాము. ఇదిగోండి, మనమైతే ఇప్పుడు బ్యాక్ పార్ట్ని టోటల్గా కట్ చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఫ్రంట్ పార్ట్ కింద మెజర్మెంట్ మళ్ళీ చేసుకుందాం మనం. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ దగ్గరికి వచ్చామన్నమాట. ఫ్రంట్ పార్ట్ ఏంటంటే హుక్స్లు అనేవి ఫ్రంట్ సైడ్ కాబట్టి మనకి ఓపెన్స్ అనేవి మన సైడ్ ఉండాలన్నమాట. ఇది ఫ్రంట్ సైడ్ హుక్స్ కాబట్టి ఇప్పుడైతే మనం ఓపెన్స్ అనేవి మనమే పెట్టుకున్నామండి. సో సేమ్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ని మనం ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని మనం ఈ విధంగా ఇట్లా పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ ఏంటంటే హుక్ పట్టి మన దగ్గర ఉండిద్దని చెప్పాను కాబట్టి హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇక్కడ హాఫ్ ఇంచ్ గ్యాప్తో మనం హుక్ పట్టీని కోసం వాటి కోసం వదిలేసేసి ఫ్యాబ్రిక్ని అయితే ఈ విధంగా పెట్టుకుంటాం అనమాట. ఇదిగోండి, నేను ఇక్కడ ఏంటంటే ఫ్యాబ్రిక్ అన్ఈవెన్గా ఉంది. సో అయితే ముందైతే ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసేసుకున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మనం ఈ విధంగా పెట్టుకున్నాం కదా. ఇదైతే ఏంటంటే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. Prince cut blouse and neck వచ్చేసి ఇది బోట్ నెక్ కదండి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే బోట్ నెక్ కాదు, కొంచెం నార్మల్ నెక్ అనమాట, లైక్ డీప్ నెక్ అని అనుకోవాలి. ఇప్పుడు అయితే మనము ఈ విధంగా బ్యాక్ పార్ట్ని మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్రంట్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా పెట్టి కింద ప్రిన్స్ కట్ కాబట్టి ఒక 1.5 ఇంచ్ వరకు మనం ఈ విధంగా లైన్ అనేది అయితే డ్రా చేసామన్నమాట. ఇది ఎందుకు అంటే చెస్ట్ అనేది దాంట్లో నిలబడడానికి ఇక్కడ 1.5 దగ్గర మార్క్ చేసాం కదండి. ఇప్పుడైతే ఇక్కడ ఈ విధంగా మనం లైన్ అనేది డ్రా చేసుకుందాము. ఇప్పుడైతే లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదండి. చెప్పాను కదండి ఇది బోట్ నెక్ కానీ ఫ్రంట్ అయితే బోట్ నెక్ కాదని. సో ఇక్కడ ఏంటంటే నెక్ కొంచెం డీప్ నెక్ అండి. సో అందుకని ఇక్కడ పాయింట్ దగ్గర మనం ఈ విధంగా మార్క్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి సేమ్ ఇక్కడ వరకు మనం ఇట్లానే ఒక బాక్స్ అనేది డ్రా చేద్దాం అనమాట. ఇక్కడ నెక్ అయితే డ్రా చేసామండి. ఇక్కడ నెక్ కూడా ఏంటంటే రౌండ్ నెక్ అనమాట. సో దాన్ని కూడా ఇట్లా ఆర్మ్ స్కేల్ యూస్ చేసి రౌండ్ నెక్ అనేది ఇచ్చేద్దాము. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ అనేది గీసేసాము. ఇక్కడైతే ఆర్మ్ రౌండ్ దగ్గర మనం లెంత్ అనేది ఇచ్చేసుకుందాం అనమాట. ఇక్కడ నుంచి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేస్తాం. ఇక్కడ ఏంటంటే చెస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ క్యాలిక్యులేషన్ ఏంటి అంటే మనకి వేస్ట్ సైజ్ అనేది తక్కువ ఉండి చెస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉందనుకోండి, మనం ఇక్కడ మెజర్మెంట్స్ అనేవి మారుతూ ఉంటుంది అనమాట. సో అది ఎలా అంటే ఇప్పుడు చెస్ట్ పాయింట్ 32, 33, 34 అలా ఉంటే మనం ఇక్కడ వచ్చేసి 1.7 దాకా 1.5 ఇంచెస్ పెట్టుకుంటామన్నమాట. అదే ఇక్కడ 34, 35, 36, 37 ఉంటే 2 ఇంచెస్ దాకా మనం ఇక్కడ గ్యాప్ అనేది ఇచ్చుకుంటాం అనమాట. ఇంకా 30, 38, 39, 40 ఇంకా మిగతా ఎంత ఉన్నా కానీ ఇక్కడైతే 40 దాకా ఉంటే 2.5 ఇంచెస్ దాకా గ్యాప్ ఉంచుకుంటాము. అండ్ 40 నుంచి ఇంకా ఎక్కువ ఉంటే కనుక ఇక్కడ 3 ఇంచెస్ దాకా గ్యాప్ ఉంచుకుంటాం అనమాట. ఇక్కడ నాకు అప్పర్ చెస్ట్ పాయింట్ వచ్చేసి 40 పైనే ఉంది కాబట్టి నేను ఇక్కడ గ్యాప్ అనేది ఇక్కడ 3 ఇంచెస్ దాకా ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా 3 ఇంచెస్కి ఒక మార్క్ అయితే చేశాను. మనం ఇక్కడ 3 ఇంచెస్ పెట్టాం కదండి, దాన్ని అయితే ఈ విధంగా కలిపేసామన్నమాట. అండ్ ఇప్పుడు మొత్తం యాజ్ టీజ్గా ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి ఏంటి అంటే ఇప్పుడైతే మనం ఇక్కడ 3 ఇంచెస్ పెట్టి ఈ విధంగా మార్క్ అయితే చేసాం కదండి. ఇప్పుడు ఈ 3 ఇంచెస్ ద్వారా ఇక్కడ ఫ్యాబ్రిక్ పెరిగిద్ది అనమాట. ఎందుకంటే ఈ ఈ ఈ పాయింట్ అనేది మనము ఫ్యాబ్రిక్ కట్ చేసినప్పుడు మీకు అర్థమవుతుంది, ఇది మనం లెక్కలోకి తీసుకోమన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ 3 ఇంచెస్ ద్వారా ఇక్కడ మనం ఎక్స్ట్రా తీసేసుకుందాము. ఇదిగోండి ఈ విధంగా ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ 3 ఇంచెస్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం పాయింట్ ఇచ్చాము, బ్యాక్ లెంత్ వచ్చేసి ఎంత ఉంది, కానీ ఫ్రంట్ మనకి ఎంత ఉంది. సో ఇది ఇలా రాదు. ఇక్కడ ఏంటంటే మనకి షేప్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడైతే షేప్స్ ఇదిగోండి షేప్ స్కేల్ యూస్ చేసి మనం ఇక్కడ ఈ విధంగా అయితే లైన్ అనేది డ్రా చేస్తాం అనమాట. ఇక్కడ ఇలా ఉంది కదండి, మళ్ళీ సేమ్ అలానే ఇక్కడ నుంచి తెచ్చేసి ఇప్పుడైతే మనకి బ్యాక్ ఫ్రంట్ ఈక్వల్గా ఉంది. ఇప్పుడు ఈ లైన్ నుంచి ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది, ఇక్కడ 1 ఇంచ్ అనేది పెరుగుతుందండి. ఎందుకంటే ఇది ప్రిన్స్ కట్ కాబట్టి ప్రిన్స్ కట్లో బ్లౌజ్ అనేది అదే ప్రిన్స్ కట్లా కట్ చేస్తాం కాబట్టి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు కటింగ్లోకి పోతుంది. ఇప్పుడు ఈ లైన్ని ఆ లైన్ కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేద్దాము. ఓకే అండి, ఇప్పుడు మార్కర్ సహాయంతో మనమైతే మొత్తం ఇలా చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ మనం ఇక్కడ లైన్ అనేది డ్రా చేస్తామండి. లైన్ అనేది డ్రా చేద్దామండి, ఎందుకంటే అది అక్కడ దాకా వెళ్ళింది కాబట్టి. ఈ విధంగా ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ని తీసేస్తున్నాను. ఇంకా ఫ్రంట్ పార్ట్ మనకి ఇక్కడ మార్కింగ్లు అయితే కనబడుతున్నాయి. ఈ మార్కింగ్ ప్రకారం మనం ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసేసుకుందాం. ఓకే అండి, ఈ విధంగా మనమైతే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మెయిన్ ప్రిన్స్ కట్కి కావాల్సిన విధంగా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇందాక ఇక్కడ లైన్లు డాట్లు కలుపుతా ఈ విధంగా గీసాం కదండి, వీటిని అయితే కట్ చేసేద్దాం అనమాట. ఫస్ట్ అయితే ఇలా కింద నుంచి ఈ విధంగా ఈ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఈ పార్ట్ని కూడా ఈ విధంగా ఇట్లా కట్ చేసేద్దాము.
చెప్పాను కదండి ఇది క్యాలిక్యులేట్ చేయకూడదని, ఇదైతే వేస్ట్ పార్ట్ అనమాట. సో అందుకని ఈ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా మనం కట్ చేసేసి పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఇలా అటాచ్ చేస్తాం అనమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నామండి. ఇప్పుడైతే వీటిని ఏంటంటే పాయింట్ అనేది ఇచ్చేసుకుందాము, మార్క్ అనేది చేసుకుందాం అనమాట. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా చేశాను. ఓకే అండి, ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ టోటల్గా కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్ని అయితే నేను ఇలా ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ అనేది ఫోల్డ్ చేశాను అనమాట. అండ్ క్లోజింగ్ పార్ట్ అనేది నా వైపు ఉంచుకున్నాను. అండ్ ఇప్పుడైతే మెజర్మెంట్ అనేది స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడైతే మనం లెంత్ అనేది చెక్ చేద్దామండి. ఇప్పుడు లెంత్ మనం ఎగ్జాక్ట్గా ఎంతైతే పెట్టుకున్నామో దానికి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. అది ఎందుకంటే ఖర్చు పాయింట్లోకి వెళ్తుంది. సో ఇప్పుడు ఈ విధంగా పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము. ఈ విధంగా లైన్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు మిడిల్కి ఇంకో లైన్ అనేది తీసుకుందాం అనమాట. ఇప్పుడు మిడిల్కి ఇంకో లైన్, ఇది మనం 8.5 తీసుకున్నాం కదా. సో ఇక్కడ మిడిల్కి మనం ఎంత తీసుకుందాం అంటే 3.5 దగ్గర ఒక లైన్, ఒక మార్క్ అనేది చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా ఈ విధంగా మిడిల్కి ఒక లైన్ అనేది డ్రా చేసేద్దామండి. సరే అయితే ఇప్పుడు ఆర్మ్ రౌండ్ తీసుకుందామండి. ఇక్కడ నుంచి ఈ లైన్కి కలిసేలాగా ఈ విధంగా ఎగ్జాక్ట్ మెజర్మెంట్ పెట్టి మనం ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేద్దాము. అండ్ ఇక్కడ నుంచి ఏంటంటే మనం ఖర్చు పాయింట్ 1.5 ఇవ్వచ్చు అండ్ 2 ఇంచెస్ ఇచ్చుకోవచ్చు, మన ఇష్టం అనమాట. నేనైతే ఇక్కడ 1.7 దగ్గర ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ లోపలికి అయితే ఇది ఒక 1 ఇంచ్ దాకా పెడుతున్నాను. ఇదేంటంటే ఇది ఫ్రంట్ ఆర్మ్ లోతు తీయడానికని ఈ డాట్ పెట్టానండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి 1 ఇంచ్ దగ్గర ఈ విధంగా మార్క్ అనేది చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇది అయిపోయింది. కింద మనము లూజ్ అనేది ఒకసారి చెక్ చేసేసుకుందాము. అండ్ ఇక్కడ కూడా నేను 1.7 ఇంచెస్ దాకా ఖర్చు అనేది పెట్టేసుకుంటున్నాను. అండ్ ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇవి నార్మల్ హ్యాండ్స్ కదండి, కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళు బుట్ట హ్యాండ్స్ అడిగారనమాట. బుట్ట హ్యాండ్స్ అప్పుడు ఏం చేయాలంటే మనం ఇక్కడ ఎక్స్ట్రా 5 ఇంచెస్ అనేది పెట్టుకోవాలన్నమాట. మనకు కనుక తక్కువ కుచ్చు కావాలి అనుకుంటే 5 ఇంచెస్ దాకా ఈ విధంగా ఫ్యాబ్రిక్ని మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ పాయింట్ ఆ పాయింట్ కలిసేటట్టు మనము ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేసేయడమే. ఇదిగోండి ఇప్పుడు మనకి మెయిన్ పాయింట్, ఇది మెయిన్ పాయింట్ కదండి. ఈ రెండింటిని ఈ విధంగా లైన్ డ్రా చేస్తాము. అండ్ ఈ పాయింట్ అండ్ ఖర్చు పాయింట్ 5 అని చెప్పాను కదండి బుట్ట హ్యాండ్స్ కాబట్టి. సో ఈ రెండు కలుపుతూ ఈ విధంగా లైన్ అనేది డ్రా చేస్తాం అనమాట. సో ఇక్కడతో లూజ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా షేప్ అనేది ఇస్తాం అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఆమ్ లోతు రెండు గీసేసాము. ఇదేమో మెయిన్ దానికి లోతుకు అనమాట. సో ఇప్పుడైతే కటింగ్ పార్ట్ చేసేద్దామండి. ఇదిగోండి మనమైతే ఈ విధంగా మనమైతే హ్యాండ్స్ అనేది కట్ చేసాము. ఇది మెయిన్ పాయింట్ కదండి, దీనికి ఒక కట్ పాయింట్ అనేది ఇచ్చేద్దాము. ఇప్పుడు ఆమ్ లోతుకైతే ఈ విధంగా కట్ చేసేస్తున్నాం అనమాట. ఓన్లీ పైన 2 ఫ్యాబ్రిక్స్ మాత్రమే వచ్చేటట్టు ఆమ్ లోత్ అనేది ఈ విధంగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడ మనం ఆమ్ లోతు కూడా గీసేసామండి. సో ఇప్పుడు ఇక్కడ దీనికి తగ్గట్టుగా మనం ఇక్కడ ఒక కచ్చా పాయింట్ అనేది ఇచ్చేసుకుందాము.
ఓకే అండి, ఇప్పుడైతే మనకి హ్యాండ్స్ వచ్చేసినాయి, ఫ్రంట్ పార్ట్లు 2 వచ్చేసినాయి అండ్ బ్యాక్ పార్ట్ మొత్తం వచ్చేసింది. ఇప్పుడు వీటిని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అటాచ్ చేసి ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తారో అది కూడా చూసేద్దాము. ఈ విధంగా మనం ప్రతి ఫ్యాబ్రిక్ని లైనింగ్తో అటాచ్ చేసుకుంటా స్టిచ్చింగ్ చేసేసుకుంటామండి. అండ్ that ఏంటంటే మనం ఆ గుండు పిన్నులు ఎందుకు పెట్టుకున్నామంటే ఫ్యాబ్రిక్ అనేది మూవ్ అవ్వకుండా ఉండడం కోసం ఈ విధంగా గుండు పిన్నులు అనేవి పెట్టుకున్నాం అనమాట. ఈ విధంగా పెట్టేసుకొని ప్రతి ఫ్యాబ్రిక్ని అయితే మనం అటాచ్ చేసేసుకున్నాం అనమాట. ఇదిగోండి, ఈ విధంగా మనం అయితే అటాచ్ అనేది చేసాం కదా. ఇప్పుడు మనం ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదండి, వీటిని అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఇదొకటే కాదండి, ప్రతి ఫ్యాబ్రిక్ని మనం ఈ విధంగా అటాచ్ చేసి ఎక్స్ట్రా ఉన్న ప్రతి దాన్ని కట్ చేసేసుకుంటే సెట్ అయిపోయింది. మొత్తం అయిపోయినాక మళ్ళీ ఓకే అండి, ఇప్పుడు ప్రతి దానికి ప్రతి పార్టీకి మనం ఈ విధంగా లైనింగ్ అనేది అటాచ్ చేసుకుంటా వచ్చాము ప్రతి వాటికి. ఇదిగోండి, ముందు ఫ్రంట్ మనం కట్ చేసుకున్న వీటికి చెస్ట్ సైజ్ వాటికి, ఫ్రంట్ వీటికి అండ్ హ్యాండ్స్ కూడా ఈ విధంగా అయితే కట్ చేసాము. హ్యాండ్స్కి అటాచ్ చేసాము అండ్ బ్యాక్ సైడ్ డాట్కి అటాచ్ చేసాము. I mean back side కూడా మనం ఈ విధంగా లైనింగ్ అనేది స్టిచ్ అనేది చేసాము. బ్యాక్ సైడ్ అయిపోయినాక మనం ఇక్కడ డాట్ కూడా ఇచ్చేసుకున్నాం అనమాట, ఇక్కడ అను ఇటు సైడ్. సో ఇది మొత్తం అనమాట. ఓవరాల్గా మనము లైనింగ్ అంతా అటాచ్ చేసి ఉంచేసాము. ఇప్పుడు వీటిని అయితే ఒక్కొక్కటి అటాచ్ చేసేసి ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉందో అది కూడా చూసేద్దాం. ఓకేనా అండి? ఏ పార్ట్కి ఆ పార్ట్ ఇందాక లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు అటాచ్ చేసిన లైనింగ్ని ఈ విధంగా జాయిన్ చేసేసుకుంటున్నాం అనమాట ప్రతి పార్ట్ని. ఇదైతే ఫ్రంట్ పార్ట్ అనమాట. మనమైతే హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఇలా ఫ్యాబ్రిక్ని అయితే తీసేసుకున్నామండి. దీనికి ఏంటంటే ఇలా బ్యాక్ సైడ్ లైనింగ్ అనేది అటాచ్ చేసాను అనమాట. ఇప్పుడు మనము హుక్స్ పట్టి కాజా పట్టి కూడా స్టిచ్ చేసేద్దాము. ఇదిగోండి, హుక్ పట్టిని ఈ విధంగా ఫ్రంట్కి వచ్చేటట్టుగా ఇట్లా ఫ్యాబ్రిక్ని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు స్టిచ్ చేస్తుంది అయితే హుక్ పట్టి అండి.
హుక్స్ పట్టి కాజా పట్టి రెండు కంప్లీట్ చేసేసామండి. సో ఇప్పుడు ఏంటంటే ఇది బ్యాక్ సైడ్ కదా, దీన్ని అండ్ ఫ్రంట్ సైడ్ని అటాచ్ చేసేద్దాము. ఇదిగోండి మనం ఇప్పుడైతే జాయిన్ చేస్తున్నాం అనమాట. జాయిన్ చేసే ముందు ఏంటంటే ఫస్ట్ ఏమో మనం బ్యాక్ ఫ్యాబ్రిక్ని ఇలా మెయిన్గా తీసుకున్నాము. ఇది మెయిన్గా తీసుకున్నాం కాబట్టి దీన్ని ఇలాగా లైనింగ్ కనబడే సైడు ఆపోజిట్ సైడ్న ఈ విధంగా అటాచ్ చేయాలన్నమాట. ఒకవేళ ఇది మెయిన్గా పెట్టి ఇది కూడా మనకి ఈ విధంగా మెయిన్గా పెట్టుకుంటే కనుక మనం రివర్స్ చేసినప్పుడు ఇది ఇట్లా ఫ్యాబ్రిక్ ఇలా అవుతుంది. సో ఆ విధంగా ఉండకూడదు అంటే మెయిన్ అయితే ఇది ఇట్లా పెట్టాలి, రెండోదేమో ఆపోజిట్ సైడ్లో పెట్టాలన్నమాట. ఇప్పుడైతే ఈ విధంగా పెట్టాం కదండి, ఇక్కడైతే హాఫ్ ఇంచ్ గ్యాప్లో స్టిచ్చింగ్ అనేది చేసేద్దాం. ఇదిగోండి ఇప్పుడైతే మనం దీన్ని అయితే జాయిన్ చేసేసాం అనమాట. ఇప్పుడు నెక్ పట్టి ఉంది కదండి, దీని నెక్ ఉంది కదండి, దీనికైతే ఇప్పుడు పట్టి వేసేద్దాము. సో నెక్కి పట్టి కోసం నేను ఇలా లైనింగ్ని ఈ విధంగా క్రాస్గా కట్ చేశాను అనమాట. ఇప్పుడు వీటిని నెక్కి పట్టీలాగా జాయిన్ చేసేద్దాము. ఓకే అండి, ఇప్పుడు ఏంటంటే ఇవి హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అనమాట. సో బుట్ట హ్యాండ్స్ కాబట్టి మనం ముందుగానే ఇందాక 5 ఇంచెస్ అంతా పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే వీటిని ఈ విధంగా మనము ఫ్రిల్స్ అనేవి పెట్టేసేసుకుందాము. షార్ట్ ఫ్రిల్స్ అనమాట, ఎక్కువ కూడా వద్దు, కొంచెం మరి లైట్ బుట్ట అయితే బెటర్. సో ఆ విధంగానే ఇప్పుడు లైట్గా బుట్ట అనేది పెట్టుకుంటా వెళ్తున్నాము. ఇప్పుడైతే మనం సెంటర్కి వచ్చేసామండి. సో దాన్ని బట్టి ఇప్పుడు ఏంటంటే రివర్స్ బుట్ట ఇస్తున్నాం అనమాట. ఈ విధంగా బుట్ట హ్యాండ్స్ని అయితే నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకున్నాము. ఇదైతే బాగుంది. ఇక్కడ మనం మళ్ళీ డబల్ స్టిచ్చింగ్ ఇచ్చేసి మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేసేద్దాము. ఈ విధంగా బుట్ట హ్యాండ్స్ని జాయిన్ చేసేసినాక ఇదిగో ఈ విధంగా వచ్చిందండి. ఇక్కడ కింద మన లెంత్ని బట్టి ఉంటే బుట్ట ఎక్కువ ఉండదు, లైట్ బుట్ట అనమాట. ఈ విధంగా ఉందండి.
ఇదిగోండి, ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్స్కి బుట్ట ఈ విధంగా వచ్చిందనమాట. బుట్ట అయితే చూడడానికి చాలా బాగుంది కదండి. ఇక్కడ ఈ విధంగా ఇలా మనం కింద ఇలా ఫ్రిల్స్ ఇస్తే బుట్ట హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి.
సో ఇదండి front deep, back side boat neck blouse. చూసారా చూడడానికి ఎంత బాగుందో. ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసిందండి. నాకు తగ్గట్టుగా నాకు నచ్చినట్టయితే దీన్ని డిజైన్ చేశాను. పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసాను ఇక్కడ. సో ఫిట్టింగ్ అయితే అవుట్ ఫిట్టింగ్ చాలా చాలా బాగుంది. And please subscribe my channel and thanks for watching.